అందరికీ నమస్కారం అండి. Welcome to our channel stories world by Devi. ఇవాళ నేను మీకు వినిపించబోయే కథ మరి ఆ కథలోకి వెళ్దాం రండి.
మార్పు కోసం.
దీనితో ఇది మూడో సంబంధం. ఈవిడగారు కాదని చెప్పినది. ఇలా అయితే దీనికి జన్మకి పెళ్లి కాదు కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్టుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనసు మరింత రగిలిపోయింది. అదిగో ఆ లెక్కలేనితనం చూసే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్లంటే ఎలా ఉండాలి? ఓ ఒత్తిగా లేదు, ఓ పాడు లేదు. అయినా నిన్ననేం లాభం? నిన్నిలా పెంచిన నీ అమ్మననాలి అంటూ పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అది ఇది అని సంబోధించడంలోనే తెలుస్తోంది మాధవ సంస్కారం. అమ్మేం చేసింది? అమ్మనెందుకు మధ్యలోకి లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత విషయం. ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు అంటూ విరుచుకుపడింది ప్రణవ. తండ్రి కూతుర్ల వాదనను మౌనంగా చూస్తోంది సీత. కానీ ఆమెకి తెలుసు, ఆమె ఏం మాట్లాడినా తిరిగి తిరిగి ఆమె మీదకే వస్తుంది, ఆమె కలగజేసుకోకున్నా ఆమె మీదకే వస్తుందని. సీతతో పాటు అక్కడ మరొక ప్రేక్షకురాలు కూడా ఉంది. ఆమె ఎవరో కాదు, స్వయంగా మాధవకి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఆ మధ్యన వచ్చిన సంబంధానికంటే ఉమ్మడి కుటుంబంలో ఇష్టం లేదని క్యాన్సిల్ చేశావు సరే, మరి ఈ సంబంధానికి ఏమొచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడల్ని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా నువ్వు ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశం ఏంటి అంటూ విరుచుకుపడ్డాడు మాధవ. అతని వైపు నీరసంగా చూసి ముఖం తిప్పుకుని గదిలోకి వెళ్ళిపోయింది ప్రణవ. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం అంటూ మరోసారి పళ్ళు పటపటలాడిచ్చాడు మాధవ. ఎందుకన్నయ్యా ప్రతిదానికి వదినని ఆడిపోసుకుంటావు అంటూ వదినను వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయమంటావు, దాని చిన్నతనం నుంచి నా మీద దానికి విషం నూరిపోస్తూ పెంచింది. నేనంటే దానికి గౌరవం లేకుండా చేసింది. నేనంటే పడనట్టుగా చేసింది అంటూ సీత వైపు దూకుడుగా చెయ్యెత్తి వెళ్ళాడు మాధవ. అయితే తప్పు నాదే అంటావు? చెల్లెల్ని మింగేసేలా చూశాడు మాధవ. సునీత బదులివ్వలేదు. బేలగా చూస్తున్న సీత భుజాలపై చెయ్యి వేసి గదిలోకి తీసుకువెళ్ళింది. కదిలిస్తే బద్దలయ్యేలా నీళ్ల కడవలా ఉంది సీత. ఆమె నిరుత్సాహయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరిన సునీత. ఈనాటి ఆడపిల్లలకి ఈ రక్త వైఖరికి మూల కారణం ఆనాటి మగవారి ప్రవర్తనే. ఒక తరం మగవాళ్ళు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు.
చెప్పుకింత తేలలా అణచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవర్చుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాలం నరకం అని అభిప్రాయపడి పెళ్ళిమీదే విముఖత పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నిరంకుశత్వానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్ళపై తమ భావాలని రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్ పర్యవసానమే ఈనాటి యువతీ యువకుల కాపురాలలో అమ్మాయిల తల్లుల అతి జోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకు వదినా! నీకు అలవాటే కదా అనంటూ అనునయంగా అంది సునీత. అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావ్? కళ్ళనీళ్ళతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా! నడిచే దారిలో కాళ్ళలో ముళ్ళు దిగితే అలవాటే కదా అని అదే పనిగా ముళ్ళబాటలో నడుస్తారా ఎవరైనా? కానీ ఆ ప్రశ్నకి సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు లభిస్తే ఆమె మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడి నరనరాల్లోనూ జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడికొక పైశాచిక ఆనందం దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అంటే అతడికి వరప్రసాదం. భార్యని ఒక దాసిలా చూడటం అతడికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి, అత్తమామలకి ఆమె పట్ల సానుభూతి వున్నా మాధవ మూర్ఖత్వానికి, మొండితనానికి భయపడి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటలను పంచుకుని తనకి ఊరటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో వుండగలుగుతోంది అంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడులేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకి ప్రణవ పుట్టింది. ముద్దులు మూటకడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బతికేది. ఆమెని చక్కగా పెంచింది. ఏ కలనున్నాడో భార్యపట్ల కనపరిచిన కర్కశత్వాన్ని కూతురు పట్ల కనపరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చెయ్యాలని కలలుగన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికలని తనలోనే దాచుకుంది. ఎందుకు నాన్నా అమ్మకి టీచర్ ట్రైనింగ్ జాబ్ వస్తే పంపించలేదు? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే మనింటి ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగుపడుతుంది కదా అని అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంత జ్ఞానం లేని వయసులోనే. ఎందుకే మీ అమ్మకి ఉద్యోగం? ఏమీ సంపాదించనప్పుడే ఇలా ఉంది. ఇక సంపాదిస్తే నా నెత్తిమీదెక్కి డాన్స్ వేస్తుంది అంటూ వెటకారంగా అన్నాడు మాధవ. ఏమీ తెలియని వయసులోనే తండ్రిని అసహ్యించుకుంది ప్రణవ. ప్రణవ! ఇంకెప్పుడూ నువ్వు మీ నాన్నని ఇలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు, కోరికల గురించి పోరాడవలసింది నేను.
వాటిని సాధించుకోవాలనుకోవాల్సింది నేను కదా! అలాంటి నేనే మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరుతాయి? గడిచిన నా గతం పట్ల, తీరని నా కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎవ్వడైనా ఎంతటి వాడైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణిని నిర్లిప్తంగా చూస్తూ లోలోపలే బాధించిన ప్రణవ. తల్లి మాటలకు గౌరవించి తండ్రి ముందు ఇంకెప్పుడూ ఆ ప్రస్తావన తీసుకురాలేదు ప్రణవ. తల్లి పడే వేదనను ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినా తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వయం బలం కలిగించేది ఆమె విద్య. ఆర్థిక స్వాతంత్ర్యాన్ని చక్కగా అర్థం చేసుకుని, చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది ప్రణవ. కూతురు ఉద్యోగంలో నిలదొక్కుకున్నాక పెళ్లి చేయాలి అని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రత్యేకంగా చూసిన ప్రణవకి వివాహం పట్ల విముఖత కలిగింది. అలాగే వైవాహిక జీవితం పట్ల భయభ్రాంతులు కలుగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతున్న తల్లిని చూస్తే ఆమెకేదో భయం. దానితో భర్త అనేవాడు చెప్పుచేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితం పెళ్లి చూపుల్లో అబ్బాయిలకి షరతులు విధించడం, తను నిబంధనలకు ఒప్పుకోని అబ్బాయిలను నిర్మొహమాటంగా నిరాకరించడమే ఆమెకున్న ఏకైక లక్ష్యం. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించినట్లు మా వల్ల కాదమ్మా! మాకంత ఓర్పు, సహనం లేవు. మొగుడు మోచేతి కింద నీళ్లు తాగి బతకాల్సినంత అవసరం, ఖర్మ మాకు పట్టలేదు అంటూ ఖరాఖండిగా నిర్దేశించి చెప్పేసింది కూతురు ప్రణవ. తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళన్నట్లుగా వాదించే కూతురుతో, భర్త దురహంకారంతో భరించలేక చిత్రవధ అనుభవిస్తోంది సీత. ఇలా వచ్చిన సంబంధాలన్నీ కాలదన్నుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళవుతుందా? అంతులేని ఆవేదనను బలవంతంగా గుండెల్లో మోస్తూ బయటకి నవ్వుతూ కనిపించడం సీత బాగా అలవాటు చేసుకుంది. ఏం చేస్తున్నావ్ ప్రణవ? మేనకోడలు గదిలోకి చనువుగా తలుపు తీసుకుని వచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్తా! రా కూర్చో ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంఘర్షణ జరిగాక నువ్విలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా అని సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు ఎంతో పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలియదా అన్నట్లుగా. చూడు ప్రణవా! వాస్తవాలు వేరు. జరగబోయేవి వేరు. ఒకరి జీవితం ఉంది కదా అని చెప్పని నీ జీవితం కూడా అలానే ఉంటుందనుకోవడం పొరపాటు అవుతుంది. మీ నాన్న ఉన్నాడు కదా అని చెప్పని రేపు నిన్ను చేసుకునేవాడు కూడా అలానే ఉంటాడనుకోవడం అది పొరపాటే అవుతుంది. నేను చెప్పేది జాగ్రత్తగా విను ప్రణవా! ఇప్పుడు మనం మౌనంగా ఉండేంతసేపే ఏదైనా సాగుతుంది మగవాళ్ళకి. మనం ఒక్కసారి గొంతెత్తితే కనుక మగాడు ఎంతటి వాడైనా సరే దిగిరావాల్సిందే. ఇదొక్కటే గుర్తుపెట్టుకో. నేను ఇలాగే నా జీవితమే ఒక గుణపాఠంగా తీసుకుని ఇప్పుడు ఇలా ఉన్నాను అని అత్త చేసిన హితబోధానికి చలించిపోయిన ప్రణవ పెళ్ళికి అంగీకరించడంతో మాధవ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.